తత దిం తత దిం దిం తత దిం దిం తత దిం దిం తత దిం దిం తత ది తక్కిడతగ తరిగిడతగ తం తక్కిడతగ తరిగిడతగ తై తక్కిడతగ తరిగిడతగ.
ఫణిరాజు అరుదించెను మణిమకుటధారి అయి కాళీయుడు అరుదెంచెను.
మన్నింపుము మాధవా, మా కాళీయుడిని.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి, ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీత ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండెడు. ముదముతో సీత ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండెడి. ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో సకలాగమ పూజిత యాదవ కుల మోహన రూప ఆదిదేవ సకలాగమ పూజిత యాదవ కుల మోహన రూప వేదోధర శ్రీ వెంకటనాయక నాద ప్రియ.
ఈరోజు ఒక వన్ అవరు నృత్యానుంశ నృత్యాంశాలని లైవ్ ఆర్కెస్ట్రాతో చేశాం. అలాగే ఒక వన్ అవరు కాళీమర్దనం నృత్య నాటిక దాదాపు యాభై మంది పిల్లలు ఈ కార్యక్రమం చేశారు. దీనికి ముఖ్య అతిథిగా పవన్ చరణ్ అని ఫేమస్ సినీ సింగర్, అలాగే లైటింగ్ ఆఫ్ the ల్యాంప్కి శ్రీమతి శ్రీవల్లి గారు విచ్చేసి మా పిల్లల్ని అందరినీ ఆశీర్వదించారు. ఆ, సంచలన స్కూల్ దాదాపు నలభై రెండవ సంవత్సరం. ఈ సంవత్సరం నలభై రెండేళ్ల నుంచి మన స్కూలు దాదాపు హైదరాబాద్లో పదిహేను శాఖలతో, తెలంగాణ ఆంధ్ర మొత్తం మీద ప్రాచీన కళాకేంద్ర ఎగ్జామినేషన్ సెంటర్ ముప్పై సెంటర్లతో, అలాగే యుఎస్లో డెల్లాస్లో కొత్తగా సంచలన స్కూల్ ఎగ్జామినేషన్ సెంటర్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా పేరెంట్స్ అందరూ ఎంతో కోఆపరేట్ చేసి చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం అవ్వడానికి ప్రింట్ మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. వారందరికీ మా స్కూల్ తరఫున ధన్యవాదాలు.